ధ్యానాంశము మందిరము. మందిరము గురించి మనం మాట్లాడవలసి వస్తే మన జీవితంలో ఎన్ని ఆస్తులు, ఎన్ని అంతస్తులు, ఎంత ఏమున్నప్పటికీ మందిరము చాలా విలువైనది. చాలా మరి మందిరం గురించి మాట్లాడవలసి వస్తే మందిరంలో నెమ్మది, శాంతి, సమాధానము, ఆనందము సంపూర్ణంగా దొరుకుతాయి. ఎక్కడ మనకు అంత సంతోషం ఉండదు, ఎక్కడ ఆనందం ఉండదు. అందుకే మరి దావీదు మహారాజు గారు ప్రతి విషయంలో మందిరం గురించి చెప్తుంటే నా ప్రాణము ఆశించుతున్నది, సొమ్మసిల్లుతున్నది, ఇన్ని మాటలు చెప్తుంటారు. అయితే సొలొమోన్ గారు కూడా చెప్తారు, ఏమంటారంటే ప్రసంగి ఐదు మొదటి అధ్యాయంలో, నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలిని అర్పించుట కంటే సమీపించి ఆలకించే శ్రేష్టము అని వారు అని చెప్తాడు ఆయన. ఎవరో సొలొమోన్ గారు. అలాగూ దేవుని మందిరమును ప్రేమించి విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి మనం ఈ దేన్నైతే హత్తుకోవాలో దాన్ని హత్తుకుని ఉంటే ఎంత ఘనముగా ఉంటుందో. యెహోషువ గ్రంథ యెహోషువ గారు మాట్లాడుతూ ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో, యెహోవాను సేవించడం మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించుదురో, నది అద్దరిని మీ పితరుల సేవించు దేవతలను సేవించుదురో, అమోరీల దేశమున మీరు నివసించుచున్న వారి దేవతలను సేవించుదురో, నేడు మీరు కోరుకొనుడి, మీరెవరిని సేవింపగోరుచున్నను నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించదమని యెహోషువ గారు చెప్పడం జరుగుతుంది. యెహోవా చెప్పే మాట, మీరు ఎవరిని సేవిస్తారు, మీ దేవతలు, మీ దేవుడు ఎవరెవరిని సేవించుకుంటారో నాకు సంబంధం లేదు, కానీ నాకు మాత్రం నేనును నా కుటుంబంను యెహోవా మందిరమును సేవించు. నిజంగా గొప్ప విషయం ఏంటంటే యెహోవా మందిరంను ఎవరైతే కోరుకుంటారో, యెహోవా మందిరంను ఎవరు ప్రేమిస్తారో, యెహోవా మందిరంను ఎవరు ఆశ్రయించి జీవిస్తారో వాళ్ళు గొప్ప ఆశీర్వాదాలు పొందుతారు. అలా యెహోషువ గారు కూడా పొందారు. ఎజ్రా ఏడు పదిలో చూస్తే, ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు ఇశ్రాయేలుకు దాని కట్టడలను విధులను నేర్పుటకు దృఢ నిశ్చయం చేసుకున్నాడంట. ఎందుకంటే ఏమున్నా లేకున్నా ధర్మశాస్త్రం విలువైనది. ధర్మశాస్త్రాన్ని ప్రేమించడం కాదు, ధర్మశాస్త్ర ప్రకారం జీవించాలి. నేను జీవించడమే కాదు, ఇజ్రాయేలీలందరికీ ఆ కట్టడలను విధులను నేర్పించడం ఒక దృఢ నిశ్చయం ఎజ్రా గారు చేసుకున్నారంట. హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగులో కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుకొనుట మానక ఒకరినొకడు హెచ్చరించుకుని పురికొల్పుకుని దేవుని సన్నిధికి వెళ్ళాలని. అంటే దేవుని సన్నిధి ఎంత మంచిది అపోస్తుడైన పౌలు గారు కూడా మనకి తెలియచెప్తున్నారు. అందుకే కీర్తనల గ్రంథం ఎనభై నాలుగు రెండులో మరి కోరహు కుమారులు మాట్లాడుతూ ఉన్నారు, యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నదని. కోరహు కుమారులు ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే వారి పితరులు దేవుని మందిరంలో వాళ్ళ ఇష్టానికి జీవించి వాళ్ళ ఇష్టానికి ఉన్నప్పుడు వాళ్ళ పితరులందరినీ భూమి నెరవిడిచి మింగేసింది. ఆ తర్వాత ఉన్న తరము కోరహు కుమారులు అన్నమాట. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల లోపు వారు మందిరంలోకి వెళ్ళకూడదు కాబట్టి, ఆ పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న బిడ్డలందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పితరులు ఏ పాపం అయితే చేశారో ఆ మందిరమును బట్టి ఎలా శాపం తెచ్చుకున్నారో అది మంచిది కాదు. మందిరంలో ఉంటేనే, ఆయన మందిరావరణములు చూస్తేనే మంచిదని వాళ్ళు నిర్ణయించుకుని కోరహు కుమారులు ఎనభై నాలుగో కీర్తనలో మరి చెప్తున్నారు, యెహోవా మందిరావరణములు చూడవలన నా ప్రాణము నా శరీరం నా జీవము గల దేవుని చూడని కేకలు వేస్తుంది అంటున్నారు. ఇక కీర్తన ఎనభై రెండు ఒకటిలో దేవుని సమాజంలో దేవుడు నిలిచున్నాడు, దైవముల మధ్య మధ్యను ఆత్మల మధ్యన ఆయన తీర్పు తీరుస్తాడంట. ఎందుకంటే మనం మందిరానికి వెళ్ళేటప్పుడు అక్కడ దేవుడు నిలుచున్నాడని, దేవుడు చూస్తున్నాడని మనం కంపల్సరీ గుర్తుపెట్టుకుని వెళ్ళాలి. అందుకే సొలొమోను గారు ప్రసంగిలు చెప్పిన మాట, నువ్వు నీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని. ఇక కీర్తనకారుడు నూట నలభై ఒకటి ఆరులో కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు. దేవుని మాటలు చాలా మధురమైనవి, చాలా విలువైనవి. అందుకే మనం దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు మందిరంలోకి వెళ్ళడానికి ఆతృత పడాలి. మందిరంలో దేవుడు నిలుచున్నాడని ఆతృత పడాలి. మందిరంలో మధురమైన మాటలు ఉంటాయని, మందిరంలో దేవుని ఉద్దేశంలో సఫలం చేస్తాడని, మందిరంలో ప్రేమ దొరుకుతుందని, మందిరంలో చక్కని మనకి మాటలు ఉత్తరం ఇచ్చే మన దేవుడు అక్కడ నిలిచి ఉంటాడని మనం ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి మందిరంకి వెళ్ళాలి. మర్యాదగా నడుచుకోవాలి మందిరంలో, సంఘంలో కూడా మర్యాదగా ఉండాలి. ఇక యెహోషువ చెప్పిన రీతిగానే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని నిశ్చయించుకున్నప్పుడు దేవాది దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, బహు తరములకు ఆశీర్వాదకారకులుగా మనల్ని ఉంచుతాడు. అలాగుంటే.